పోలీస్ సిబ్బందికి కిట్ ఆర్టికల్స్ పంపిణీ చేసిన C P Ambar Kishore Jha. Police flag day రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా విద్యార్థులకు ఆన్లైన్ వ్యాసరచన పోటీలు. మంథని మండల పరిధిలోని బాధిత కుటుంబాలను పరామర్శించిన మంత్రి Sridhar Babu. R G one general manager కార్యాలయం నందు సీఎంపీఎఫ్ ఆధ్వర్యంలో ప్రయాస్ అనే ప్రత్యేక కార్యక్రమం. హనుమకొండ కలెక్టరేట్ కార్యాలయంలో మహిళా సిబ్బందిపై అత్యాచార యత్నం. కోల్ బెల్టులో తెరమీదకు సికాస. సింగరేణి విప్లవోద్యమాలు కొనసాగిస్తామని కోల్ బెల్ట్ కార్యదర్శి అశోక్ పేరిట ప్రకటన. నల్లబంగారం నేలపై విరబూసిన ఎర్రని మందారం కామ్రేడ్ గుండా మల్లేశన్న. బాండ్ పేపర్పై సంతకం చేశాకే పోటీ చేయాలి.